ఈ రెండు అంశాలకు సంబంధించి నేను చెప్తా. ఇక ప్రధానమైన పత్రికలలో ఈ రెండు అంశాల గురించి చాలా అద్భుతంగా రాస్తారు కాబట్టి ఇక చూడుర్రి ఏమని చెప్పిండు. రాష్ట్రం కోరితే నలభై ఎనిమిది నలభై ఎనిమిది గంటలలో సిబిఐ ఎంక్వైరీ, కాంగ్రెస్ సర్కారు ఎందుకు కోరడం లేదు kishan reddy. వామ్మో, ఇది ఒక్కసారి చూడు రయ్యో, మీరు అసలు ఆశ్చర్యాన్ని వ్యక్తం చేసే అంశం నాయన. ఎందుకు ఈ విషయాన్ని అంటే ఒక్కసారి మీరే చూడరు తెలంగాణ ప్రజలారా, నేను చెప్తున్నా కదా, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఈ అద్భుతమైన అంశాన్ని చూస్తే మీరు ఆశ్చర్యాన్ని కూడా వ్యక్తం చేస్తారు. ఇక చూడు, రాష్ట్రం కోరితే కాళేశ్వరంపై నలభై ఎనిమిది గంటలలో సిబిఐ ఎంక్వైరీ, కాంగ్రెస్ సర్కారు ఎందుకు కోరడం లేదు kishan reddy. న్యాయ విచారణ పేరిట కేసీఆర్ కు మేలు చేయాలనుకుంటున్నారు. మాజీ సీఎం ప్రస్తుత సీఎం మధ్య లోపాయికార ఒప్పందం ఉంది. కాంగ్రెస్ ది తుమ్మితే పడిపోయే ప్రభుత్వం అని విమర్శ. ఇది నేను చెప్పలే అండి, స్వయాన కేంద్ర మంత్రి గారు చెప్పిళ్ళు, kishan reddy గారు చెప్పారు. ఒక్క మాట మళ్ళా నన్ను ఏమనద్దు, ఎందుకంటే చాలా మంది ఏమంటారు భజన పర్ల అది ఇది అని వాళ్ళు ఇష్టం వచ్చినట్టు మాట్లాడతారు. కానీ పాపం విపక్షంలోకి వెళ్ళిపోయిండు రంజిత్ అన్న అన్న విషయాన్ని వాళ్ళు మర్చిపోయారు. ఇగో ఇది నేను చెప్పలే, ఇగో ఇది కాంగ్రెస్ ది తుమ్మితే పడిపోయే ప్రభుత్వం అని విమర్శ ఎవరు చేసిళ్ళు? ఇగో ఈ సార్ చేసిండు. ఆయన ఎవరు? కేంద్ర మంత్రిగా పనిచేస్తున్నారండి kishan reddy అన్న. kishan reddy అన్న ఏమని చెప్పిండు అంటే రాష్ట్ర ప్రభుత్వంపై కోరితే రాష్ట్ర ప్రభుత్వం కోరితే నలభై ఎనిమిది గంటలలో ఎంక్వైరీ చేస్తాడట. మరి మీరట పూర్తి స్థాయిలో ఎంక్వైరీకట ఓకే అని చెప్పుర్రి. సిబిఐ ఎంక్వైరీకి ఆ భారతీయ జనతా పార్టీ కట్టుబడి ఉందంట, మీరు ఓకే అంటే వాళ్ళు పూర్తి స్థాయిలో ఎంక్వైరీ చేస్తారట.